పద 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 యువగళం నవగళమై వినిపిస్తుంది కదా, వినిపిస్తుంది కదా. పద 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 యువగళం నవగళమై వినిపిస్తుంది కదా. నందమూరి రామన్న సంధించిన బాణములా, చాణక్యుడు చంద్రన్న అందించిన వ్యూహంలా నడచి వస్తున్నది నవసింహం, నవసింహం మన యువసింహం, మన యువసింహం అది నారాసింహం. పద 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 యువగళం నవగళమై వినిపిస్తుంది పద. ప్రాంతాల పేరుతో విభజించే ద్రోహాలు, రాజధానుల మార్పుతో రగిలించే ద్వేషాలు, దాడులు దందాలు, సర్కారీ మాఫియాలు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.